Hello, good morning. Kalyan Padala love story. నాకంటే వాడు బెటర్గా ఉన్నాడని చెప్పి వాడితో వెళ్ళిపోయింది. Crazy love story. Bigg Boss Telugu nine Kalyan Padala తన లవ్ స్టోరీని బయటపెట్టాడు. తన ప్రియురాలు ఎలా మోసం చేసిందో పూసగుట్టినట్లు చెప్పాడు. నిజంగా హార్ట్ బ్రేక్ అయిన సందర్భాన్ని పంచుకున్నాడు. చాలా హార్ట్ టచింగ్ అనిపించింది. Kalyan Padala ఆర్మీ జవాన్ జాబుని వదులుకొని బిగ్ బాస్ సీజన్ నైన్లో వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కామన్ మ్యాన్ గా అగ్ని పరీక్షలో పాల్గొని విన్నర్ గా నిలిచాడు. ఆ తరువాత బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చాడు. సైలెంట్ గా ఎదుగుతూనే ఎన్నో కష్టాలు మరియు టాస్కులు గెలుచుకుంటూ గెలుచుకుంటూ చిన్నగా విన్నర్ గా అయ్యాడు. ఎన్నో ఎంతో మందిని ఆశ్చర్యపరిచాడు. Kalyan Padala Bigg Boss Telugu season nine season కి విన్నర్ గా నిలిచిన నిలిచాడు. కామన్ మ్యాన్ కేటగిరీలో బిగ్ బాస్ కి వచ్చి కప్పు గెలుచుకొని వెళ్లిన రెండో కంటెస్టెంట్ గా కళ్యాణ్ నిలిచాడు. ఆయన కంటే ముందు యాక్టింగ్ స్టార్ పల్లవి ప్రశాంత్ ఏడో సీజన్ లో విన్నర్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ కప్పు గెలిచిన తర్వాత పల్లవి ప్రశాంత్ కి జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని కళ్యాణ్ కొంతమేరకు సైలెంట్ గానే తన పని తాను చేసుకుంటున్నట్టు ఉన్నాడు. ఎక్కడా బయటకు రావటం లేదు. కొన్నాళ్లు మళ్లీ వాస్తవంలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే కళ్యాణ్ పడాలకు సంబంధించిన ఒక ఇంటర్వ్యూ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది. అగ్ని పరీక్ష గెలిచిన తరువాత కళ్యాణ్ కి I dreams వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. అందులో భాగంగా తన లవ్ స్టోరీని అందరికీ తెలియజేస్తూ ఎలా తను క్రేజీ లవ్ స్టోరీని బయట పెట్టాడో అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు వైరల్ గా మారింది. కళ్యాణ్ ముఖ్యంగా లవ్ స్టోరీ ఏంటంటే అదొక క్రేజీ ట్రాక్ కావడం విశేషం. అదే సమయంలో సాడ్ లవ్ స్టోరీ కూడా అదే జరుగుతుంది. ఇదే నిజంగా ట్విస్ట్ అంటే. కళ్యాణ్ తన చిన్నప్పటి క్లాస్మేట్ ని ప్రేమించాడు. ఇంకా చెప్పాలంటే ఆమెనే కళ్యాణ్ ని ప్రేమించిందట. చిన్నప్పటి నుంచి పరిచయం. అయితే అప్పుడు పెద్దగా పట్టించుకోలేదట. ఆ తరువాత రెగ్యులర్ గా మాట్లాడేవాళ్ళు. ఆ మాటలు డీప్ గా వెళ్లిపోయాయి. దీంతో ఒకసారి తానే ప్రపోజ్ చేసిందట. కానీ కళ్యాణ్ మాత్రం తనకు ఇంట్రెస్ట్ లేదని, ఇప్పుడు నేను కెరీర్ మీదే ఫోకస్ చేస్తున్నానని రిజెక్ట్ చేశాడు. నన్ను మా అమ్మనే భరించ భరించరు, నీ వల్ల కాదు, ఇది అవ్వదు అని చెప్పి తాను కొంతమేరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేశాడు. దీంతో ఆమె హర్ట్ అయింది. కొన్ని రోజులకే అరే బాధపడుతూనే అనిపించిందట. ఆ తరువాత ఆమె లవ్ ని యాక్సెప్ట్ చేశాడట. ఆ తరువాత రెండు మూడేళ్లకే తాను ఆర్మీలో సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ కి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాక కొన్ని రోజులు బాగానే నడిచింది. కానీ మధ్యలో కాల్స్ లేవు, మెసేజెస్ లేవు. దానికి తన తప్పే ఉందని ఒక రోజు లీవ్లో ఊరికి వస్తూనే ఇలా వస్తున్నా అని చెప్తే ఇంటికి వచ్చి మామయ్యతో మాట్లాడు అని చెప్పింది. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉండటంతో నెక్స్ట్ డే మార్నింగ్ కలుస్తానని చెప్పాను. కానీ వెదర్ కారణంగా తన ఫ్లైట్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ రోజు కలవలేదు. ఆ తర్వాత ఫోన్ చేసిస్తే రెస్పాన్స్ లేదు. సరేలే ఇంట్లో ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారేమో అనుకున్నాను. ఆ తర్వాత కాలేజీలో చేరిందని తెలిసి ఎలాగోలాగో ఫోన్ నెంబర్ సాధించి ఫోన్ చేసి మాట్లాడాను అని చెప్పాడు. ఇది ఇలా జరిగితే దీంతో కొన్ని రోజుల తర్వాత లీవ్ దొరకడంతో ఇంటికి వెళ్ళాడు. కానీ వాళ్ళ పేరెంట్స్ నో చెప్పారంట. ఇది అవ్వదు, వదిలేయమని చెప్పారట. ఇంటికి రావద్దు అని గట్టిగా చెప్పారు. దీంతో సర్లే అనుకొని వెళ్ళిపోయాను. మళ్ళీ మూడు నాలుగు నెలల తర్వాత తన ప్రియురాలు ఫాదర్కి ఫోన్ చేశాడట. ఆమె వద్ద తన బుక్స్ ఉన్నాయని, ఆ బుక్స్ కోసం ఫోన్ చేస్తే నువ్వు మాట్లాడు అని నెంబర్ ఇచ్చాడట. దీంతో ఆమెని కన్విన్స్ చేయటానికి మూడు నాలుగు రోజులు పట్టింది. ఆ తర్వాత ఎట్టకేలకు కన్విన్స్ అయ్యి అంతా సెట్ అయింది అనుకున్న టైంలో మళ్ళీ మూడు రోజుల తర్వాత ఫోన్ ఎత్తడం లేదని తనను బ్లాక్ చేసిందట. ఆ తరువాత ఆరా తీస్తే మరో అబ్బాయితో ఇంకొక ఎఫైర్లో ఉందని తెలిసింది. నాకంటే వాడు బెటర్గా ఉండాలని వాడితో వెళ్ళిపోయిందని తెలిసింది. ఆ విషయం తెలిసి చాలా హార్ట్ బ్రేక్ అయింది నాకు. ఆ టైంలోనే దెబ్బ గట్టిగా తగిలిందని కళ్యాణ్ నిజంగా చాలా ఎమోషనల్గా చెప్పాడు. మొత్తం మీద సినిమా లెవెల్లో తన లవ్ ట్రాక్ ని నడిపించాడని, తనది సాడ్ ఎండింగ్ కావటం విశేషమని ఎంతో బాధతో చెప్పాడు కళ్యాణ్. మొత్తానికి కళ్యాణ్ యాక్టింగ్ అంటే పిచ్చి. మొదట్లో సినిమాల్లోకి రావాలని అనుకున్నాడు. ఫాదర్ కోసం ఆర్మీ వైపు వెళ్ళాడు. ఇప్పుడు Bigg Boss Telugu season nine కి విన్నర్ గా నిలిచాడు. సెలబ్రిటీ క్రేజ్ వచ్చింది. దీంతో ఇకపై తాను సినిమాల్లో ప్రయత్నిస్తానని, మంచి యాక్టర్ గా నిరూపించుకుంటానని ఇటీవలే బిగ్ బాస్ బజ్లో శివాజీతో కూడా చెప్పాడు. దీంతో ఇప్పుడు ఆయన ఏ సినిమాలు ట్రయల్స్ లో ఉన్నాయని చెప్పొచ్చు. ఇక ఆర్మీ జాబ్ కు పూర్తిగా వదిలేసి నటుడుగానే సెటిల్ కాబోతున్నట్టు కళ్యాణ్ ఇంటర్వ్యూలో కన్ఫర్మ్ చేసి చెప్పాడు. చూడాలి దీంతో కళ్యాణ్ కెరీర్ ఎలా మలుపు తిరుగుతుంది, తాను ఎలా తన గోల్స్ ని అచీవ్ చేస్తాడని. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.